హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున మరి మేము అందరం కలిసి రెండు వేల ఇరవై ఐదు ఒకటో తారీఖు నూతన సంవత్సర ఆరాధన కొరకు సిద్ధపాటు అనమాట. అయితే అందరూ దేవుని స్తుతిస్తూ విశ్వాసులందరూ మొదటిగా వచ్చి దేవుని స్తుతించడానికి ఇదిగో ఈ స్థలాన్ని అంతా పరిశుద్ధపరచడం కొరకు మరి అందరూ చూడండి ఇక్కడ చేరి వచ్చి దేవుని ఘనపరుస్తున్నారు. అది పని వాళ్ళు పని చేస్తున్నారు. మరి ఆ రేపు స్టేజీ కోసం చక్కగా బల్లలు మరి స్టేజీని సిద్ధపరుస్తున్నారు విశ్వాసులు. అది ఈ ట్రాక్టరు ప్రొక్కులైన ఇవంతా వర్క్ జరుగుతుంది. ఇది పైపుల్ రోడ్లో మరి welcome hotel ప- ప్రక్కనే మాధవరపు శ్రీనివాస్ గారు అక్కడ వెంచర్ స్థలం అని రెండు ఎకరాల స్థలములో నూతన సంవత్సర ఆరాధన కొరకు సిద్ధపాటు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఇలాంటి గొప్ప స్థలములో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సర ఆరాధన ప్రారంభించడం కొరకు ఈ స్థలాన్ని దేవుడు సిద్ధపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి కార్యక్రమం అంతా జయకరంగా జరిగించాలి. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఒకటో తారీఖు ఆ నూతన సంవత్సర ఆరాధన జరుపుకోవడానికి మాధవరపు శ్రీ శ్రీనివాసరావు గారిని దేవుడు ప్రేరేపించి ఈ స్థలంలో పెట్టుకోండి, ఈ స్థలము మరి దేవుడు ఆశీర్వాదకరం ఉంచాలని విశ్వాసంతో శ్రీనివాసరావు గారు ఈ స్థలాన్ని మరి ఆరాధన జరుపుకోవడం కొరకు ఇచ్చారు. ఆ యొక్క నూతన సంవత్సరం ఆరాధన కొరకు దేవుడు ఆ తనని తన కుటుంబాన్ని దీవించాలి, తన వ్యాపారాన్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు నాయన. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఆరాధన కొరకు నువ్వు సిద్ధపరిచిన అయా ఈ స్థలమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రజలను తోడుకురండి నాయన, ప్రవాహంలాగా ప్రజలు నడిపించండి నాయన. అనేక మంది స్థలములో చేరి నిన్ను స్తుతించాలి. ఈ స్థలమును పరిశుద్ధపరచండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మహిమా ఘనత ప్రభావం మీరే పొందుకోనమని. ఈ స్థలములో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు దీవించబడాలి, స్వస్థతలు పొందాలి, దురాత్మలు పారిపోవాలి, అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యకార్యాలు జరగాలి, వివాహం కాని వారికి వివాహాలు జరగాలి, అలాగే ప్ర- వివాహమై సంతానం లేదు సంతానం కలగాలి. అటువంటి కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రిని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సన్నిధి ఈ స్థలములో చేరి వచ్చిన బిడ్డలందరికీ ఆయన కృప సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. దేవునికి మహిమ. ఈ స్థలంలో వచ్చిన అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. God bless you all. Amen.